నన్ను బట్టి మనుషులు నీకు భయపడినట్లు చేసెదను. నీవు పోవు సర్వ దేశముల వారిని ఓడగొట్టి నీ సమస్త శత్రువులు నీ ఎదుట నుండి పారిపోవునట్లు చేసెదనని నిర్గమకాండము 23వ అధ్యాయము 27వ వచనం ద్వారా దేవుడు ఇక్కడ మాట్లాడుతున్నాడు. దేవుడు తాను మనుషులందరూ కూడా తనకు భయపడినట్లుగా చేస్తానంటున్నాడు దేవుడు ఇక్కడ. అదే విధంగా సర్వ దేశంలో వారిని కూడా నువ్వు ఓడగొట్టి సమస్త శత్రువులను నీకు ఇక్కడ నీ ఎదుట నుండి పారిపోవునట్లు చేస్తానని వాక్యము సెలవిస్తుంది. దేవుని యందు నిరీక్షణ ఉంచినటువంటి వారు, దేవుని యందు భయము కలిగినటువంటి వారు, దేవుడి ఎదుట మనము నిష్కలంకమైన హృదయం కలిగి ఉన్నప్పుడు మనుషులందరూ కూడా నీకు భయపడేటువంటి వారుగా దేవుడు చేస్తానని మాట ఇస్తున్నాడు. కనుక దేవుని పైన నమ్మిక ఉంచి ఈ లోకంలో జీవిద్దాము గాక. ఆమేన్.